హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, 4 బర్నర్ గ్లాస్ టాప్ అయితే తీసుకున్నాను అనమాట. గ్యాస్ స్టవ్ ఇది ఎప్పటి నుంచి అంటే ఎన్ని ఇయర్స్ నుంచో నేను కొనాలి అనుకుంటున్నాను. కాకపోతే మా కిచెను కౌంటర్ టాప్ అనేది కొంచెం చిన్నగా ఉంటుందన్నమాట. 4 బర్నర్ పట్టదు. 4 బర్నర్ పట్టదేమో అని చెప్పేసి ఇప్పటి వరకు అయితే నేను చాలాసార్లు ట్రై చేశాను, కానీ తీసుకుందామని పట్టదు ఎందుకు అనవసరంగా అని చెప్పేసి అయితే తీసుకోలేదు. ఇప్పుడు ఇల్లు ఎలాగో షిఫ్ట్ అవుతున్నాం కదా, తీసుకున్న హౌస్లో నేను కౌంటర్ టాప్ అనేది కొలుచుకొని చూస్తే 4 బర్నర్ అనేది సరిపోతుందనమాట. ఇంక ఇప్పుడైతే 4 బర్నర్ తీసుకున్నాను. ఇప్పుడు కూడా ఎందుకు తీసుకున్నానంటే ఇంతకు ముందు అయితే మా వారికి నేను బాక్స్ పెట్టే అవసరం లేదండి, పక్కన క్వార్టర్సే కాబట్టి లంచ్కి ఇంటికి వచ్చేసేవారు అనమాట. ఇంక ఇప్పుడైతే కొంచెం తీసుకున్న ఇంటికి దూరం అనమాట, తనకి బాక్స్ తనకు కూడా పెట్టాలి. ఇంకా పిల్లలిద్దరికి మా వారికి ముగ్గురికి బాక్సులు పెట్టాలంటే మార్నింగ్ హడావుడి లేకుండా ఉంటుంది. అందులోనూ నేను ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను కనుక ఇంకా సందర్భం కలిసి ఇప్పుడు టైం కూడా తీసుకునే టైం కూడా వచ్చింది. అందువల్లనే ఇంక ఇప్పుడైతే స్టవ్ అయితే తీసుకున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, స్టవ్ అయితే చాలా ఇష్టపడి అయితే కొనుక్కున్నాను అనమాట. ఈరోజు స్టవ్ unboxing మాత్రమే చేసి చూపించగలను, కానీ ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది మాత్రం నేను చెప్పలేను. ఎందుకంటే నాకు కొత్తే కదా. నేను కొంతకాలం కొన్ని మంత్స్ వాడిన తర్వాత అయితే మాత్రం ఇది వర్క్ అవుతుందా లేదా, తీసుకోవచ్చా లేదా అనేది చెప్పగలను. ఇంకా ఇదైతే ఆటో ఇగ్నిషన్ అనమాట, లైటర్ పని లేదు. చూస్తున్నారు కదా, కంపెనీ అయితే blow hot company, 4 burner. Distance అయితే పొయ్యికి పొయ్యికి చాలా గ్యాప్ అయితే ఉంది. మనం కొంచెం పెద్ద పాత్రలు పెట్టుకున్నా కానీ ఒకదానికి ఒకదానికి అయితే తగలవు అనమాట. చూసే తీసుకున్నాను నేను. ఆటో ఇగ్నిషన్, లైటర్తో పని లేదు. ఇంకా మనకి బ్యాక్ సైడ్ ఇక్కడ బ్యాటరీ ఉంటుందన్నమాట. ఆ బ్యాటరీ చూసారు కదా, ఇక్కడ బ్యాటరీ పెట్టుకుంటే మనకి లైటర్తో పని లేకుండా స్టవ్ అయితే వెలిగించుకోవచ్చు అనమాట. ఇంకా బ్యాటరీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం కొత్త బ్యాటరీ తెచ్చి వేసుకోవాలి, లేదంటే మనం లైటర్తో కూడా వెలిగించుకోవచ్చు. రెండు విధాలుగా వాడుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, మా కౌంటర్ టాప్ మీద ఈ స్టవ్ సరిపోయిందనమాట, కరెక్ట్గా సరిపోయింది. నేను సరిపోదు అనుకున్నా, అంటే నేను చూసిన స్టవ్లన్నీ కొలత తేడా ఉంటుంది కదా, అవి సరిపోలేదనమాట. ఇదైతే సరిపోయింది. ఇట్లా సరిపోయిద్దని తెలిస్తే నేను ఎప్పుడూ కొనుక్కునేదాన్ని అని మా వారితో అంటున్నాను అనమాట సరదాగా. ఇంక ఇక్కడైతే స్టవ్ మా పాప చేత స్టవ్ వెలిగిస్తున్నాము. మా ఇంటి మహాలక్ష్మి నా కూతురు చేత అయితే ఫస్ట్ స్టవ్ అయితే ఓపెన్ చేపిస్తున్నాను అనమాట. ఆడపిల్లలే కదా దేనికైనా ఫస్ట్ తనే ఇంకా స్టవ్ పూజించమ్మా అని చెప్తే తనే స్టవ్ అయితే ఓపెన్ చేసి పూజిస్తే ఓపెన్ చేస్తుంది. మీరు కనుక నా ఛానల్ని, నా వీడియోని కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్లో కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట, అవి కూడా చూడండి. మీకు కంటెంట్ నచ్చింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది, కొంచెం వీడియో అనేది వైరల్ అవుతుందన్నమాట. దయచేసి తప్పకుండా అందరూ లైక్ అయితే చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీకు మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ కూడా చేయండి. ఇంక ఇక్కడైతే మా అమ్మాయి స్టవ్ అయితే ఓపెన్ చేసిందనమాట. వాళ్ళ డాడీ హెల్ప్ చేస్తూ ఉన్నాడు. ఇంకా తను వెలిగిస్తూ ఉందనమాట. చూసారు కదా, అన్నీ వెలిగించేసింది. ఫస్ట్ది వచ్చేసి జంబో బర్నరు, మిడిల్లో రెండు వచ్చేసి అనమాట. ఫస్ట్ది అలాగే థర్డ్ది వచ్చేసి మీడియం బర్నర్స్ అనమాట. సెకండ్ది ఇప్పుడు వెలుగుతుంది కదా, అది వచ్చేసి స్మాల్ బర్నరు. మనకి చిన్న చిన్న ఏదైనా కొంచెం టీ కానీ లేదంటే పాలు కానీ అలా కాచుకోవడానికి చిన్నదనమాట అది. ఇంకా చిన్నదే ఓపెన్ చేసేసి దాని మీద మా పాప అయితే పాలు పెట్టేసింది. పాలు పెట్టి పాలు పొంగిస్తుంది అనమాట. ఇంకా ఓపెన్ అయితే చేసేసింది. ఫస్ట్ ఇక్కడ కొంచెం ఓపెన్ చేసుకున్న తర్వాత కొత్త ఇంట్లో మళ్ళీ పొంగల్ చేయొచ్చు కదా అని చెప్పేసి పొయ్యి అయితే ఓపెన్ చేసేసాము. 2 డేస్ ముందు అనమాట. మేము షిఫ్ట్ అవ్వడానికి ఒక 2 డేస్ ముందు ఓపెన్ చేసాము. చూసారా, పాలు కూడా పొంగిపోయాయి. అంటే కొంచెం ఎక్కువ పొంగేయాలండి. తను తొందరగా మూత తీయాలంటే తనకి కాలిద్దని భయం వేసి కొంచెం లేట్ చేసిందనమాట. ఎక్కువ పొంగిపోయాయి, అయినా పర్వాలేదు. పాలు పొంగిన తర్వాత ఎలాగో పాలు పొంగించేసాం కదా, కొంచెం స్వీట్ చేయమంటే సేమియా చేస్తుంది అనమాట. సేమియా పాయసం చేస్తుంది, మా పాపకు వచ్చు అనమాట సేమియా పాయసం చేయడం. తనైతే సేమియా పాయసం చేస్తుంది. చూసారు కదా, ఈ సేమియాలు వేయించే పని ఉండదు, వేయించిన సేమియాలే తీసుకొస్తారనమాట మా వారు. ఇంకా అవే తను వేసి సేమియా పాయసం అయితే చేస్తుంది. ఎలా అనిపించిందో స్టవ్ మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా స్టవ్ గురించి పూర్తి రివ్యూ అయితే మాత్రం నేను ఇవ్వలేను. పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను కొన్ని రోజులు వాడిన తర్వాత మాత్రమే ఇవ్వగలను. నేను కూడా కొత్తే కదా, వాడితేనే కదా నాకు కూడా తెలుస్తుంది. ఇంకా పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది మీకు తప్పకుండా అయితే నాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.